సమాచారం అలా ఉండగా
మరి ఎవరి సమాచారం ఎలా ఉందండి?
ఆనాడు దేవలోకి వెళ్ళినటువంటి దేవతా పక్షులు అమ్మ గూటి వద్దకు వస్తూ ఉండగా నరవాసన వస్తూ ఉన్నదట.
ఆహా ఆహా ఆహా
ఆ నరవాసన చూసినటువంటి దేవతా పక్షులు రెండు కూడా తన పక్షి పిల్లల వద్దకు వచ్చి వాసనంట నరవాసనంట అమ్మా, పోయేవారు బాణాలు వేశారా తల్లి?
ఆహా ఆహా ఏమ్మా? లేదమ్మా.
ఎరుకల వారు వచ్చి నాటారా అమ్మా?
అయ్యో లేదమ్మా.
అమ్మా పోయేవారు బాణాలు వేయలేదమ్మా, ఎరుకల వారు వచ్చి నాటలేదమ్మా.
అమ్మా ఆహా వచ్చింది నాకు లేదమ్మా. అమ్మా అమ్మా ఎవరో అడిగిన నగరం అంట.
అరే రే
పల్లా శివరామయ్య గారు రంగమాంబ గారు కూడా సంతానం కోసం తిరుపతి వెళ్తున్నారమ్మా.
కూడా వెళితే అమ్మా,
అమ్మా మీరు రాక ఆలస్యము చేత అన్నమో రామచంద్ర అంటూ నేను అన్నయ్య వేడుతుంటే చూడమ్మా రంగమాంబ ఎంత మంచిది అనుకున్నావమ్మా.
అరే అరే ఏమిటమ్మా ఎంత మంచిదే
శివరామయ్య గారి చెట్టుపై నుంచి మమ్మల్ని తీసుకొచ్చి పళ్ళు పలహారాలు పెట్టి అచ్చట్లో ముచ్చటలు తీసుకుని ఇప్పుడే మమ్మల్ని భద్రపరిచి వెళ్తున్నారమ్మా.
తీసుకు పెట్టి అమ్మా పక్షారా, ఎన్నెన్ని జన్మల రుణానుబంధమో ఆ గొడ్డు మోత రంగమ్మ చేతి మేతను మీరు తిన్నారు.
అమ్మా
అమ్మా, ఈనాటితో మీకు మాకు రుణము తీరిపోయిందమ్మా.
ఏమ్మా వాళ్ళు మేము అంటమన్నావా అమ్మా? వాళ్ళు మేము ముట్టమన్నావా అయినా ఎన్నెన్ని జన్మల రుణాను బంధం అంటున్నావు కాబట్టి అమ్మా మరి మా జన్మ రహస్యం ఏంటి ఒక్కసారి చెప్పమ్మా.
అమ్మా? కాబట్టి అమ్మా నాయనా పక్షిరాజా, అడుగుతూ ఉన్నావు కాబట్టి చెబుతాను విను నాయన అని చెప్పి తన పక్షి పిల్లలతో ఏమంటున్నదయ్యా?
ఓయ్ ఆహా ఆహా
ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, నాయనా పక్షిరాజా, కాకాని కృష్ణయ్య గారి ఇంట నీవు కుమారునిగా జన్మించవయ్యా.
అమ్మా, ఆహా, అమ్మా, నా జన్మ వృత్తాంతము కూడా తెలుపు తల్లి.
అమ్మా వస్తున్నానమ్మా.
అమ్మా, అమ్మా,
అమ్మా, ఏ మహాతల్లి చేతి మేతనైతే మీరు మేశారు, ఆ మహాతల్లి తిరుపతి దేవస్థానమునకు వెళ్ళినది.
అమ్మా, ఆహా, ఆహా, ఆహా,
అక్కడ శ్రీనివాసుడు ఆమెకు సంతాన భాగ్యాన్ని ప్రసాదించినాడు.
ఆహా,
అమ్మా, ఆమె గర్భాన నీవు ఆడబాలగా జన్మించవమ్మా అని చెప్పి ఆ పక్షులు రెండు కూడా అంతర్ధానమై వెళ్ళిపోయాట.
ఆహా, ఆహా, ఆహా,
ఇక పక్షి పిల్లల సమాచారాలు ఉండగా అనిగల నగరంలో రతనాల రంగమ్మ దేవి తలారా స్నానం ఆచరించి కొప్పులో నాగమల్లె పుష్పములు ధరించి నుదుటన విభూతిని దిద్ది శ్రీనివాసుడు ప్రసాదించినటువంటి మామిడి పండును భుజించి
ఉండగా దేవి ఆచరించి ధరించి
ఆహా,
భుజించగా మిగిలినటువంటి మామిడి టెంకను అలా గోవుల విసిరివేసింది.
ఆహా,
విసరగానే గోవులలో పెద్ద గోవు ఆ మామిడి టెంకను భుజించింది.
సరే కానీ ఆహా, ఆహా, ఆహా,
అలా భుజించగానే రతనాల రంగమ్మ దేవి తప్పింది.
నోరు మొయ్యరా, ఎంత తప్పుతుంది నిద్రమోహమాడా.
బాయ్
ఏయ్, ఏమన్నా బొల్లో పిల్లలు పాసు తప్పొచ్చు, రైలు బండి పో పట్టాలు తప్పొచ్చు, బస్సు లారీలు బోల్తాలు పడచ్చు, అంతేగాని నెల తప్పుతుంది నిద్రమోహమాడా.
బాయ్, మీ ఆవిడ ఎప్పుడు నెల తప్పలేదంటారా బాయ్?
మావిడ ఏయ్, నెల తప్పుతోలేదు మా ఇంట వంట కానీ మా ఇంటి మనం సొంతాకు పోలేదురా.
ఎప్పుడు నెల తప్పలేదా? ఏయ్, నెల తప్పడం అంటే ఏంది తెలియట్లేదా నీకు? అరే అరే, మీ ఆవిడ ఎప్పుడు నిలువు పోసుకోలేదా?
ఏమో ఇవాళకి ఎన్నో రోజు? ఏడో రోజా?
ఆరో రోజు అంట.
ఆరా ఏడో?
ఆరేనబ్బాయి.
ఆరేనా? ఆరు రోజులు.
మరి అంగిరేకుల వెంకటరత్నం గారు అమ్మవారి కథా కాలక్షేపాల భాగంగా రెండు వందల పదహారు రూపాయలు ఇచ్చి ఉన్నారండి.
ఎంత అంగిరేకుల?
రెండు వందల పదహారు రూపాయలు
యాడున్న అంగిరేకులు అంటే ఫేమస్ అంటే
ఫేనాచోలేనా? వారిని వారి కుటుంబాన్ని బంగారు లక్ష్మీ తిరుపతి గోపాల స్వామి అష్టైశ్వర్య భోగ భాగ్య సిరి సంపదలు ఇచ్చి కాచి కాపాడవలసిందిగా కోరుచు ఉన్నాం.
ఏంటంటే సెలవు ఇయ్యాలైంది.